ప్రభాస్ నటించిన సలార్ మూవీ రిలీజ్ కావడంతో నెల్లూరు జిల్లాలోని థియేటర్స్ వద్ద సందడి వాతావరణం కనిపించింది. అభిమానులు కోలాహలంతో బాణాసంచా కాలుస్తూ ఆనందం వ్యక్తం చేశారు. దాదాపు 10 ఏళ్ల తర్వాత పూనకాలు తెప్పించేలా సినిమా ఉందంటూ ప్రేక్షకులు ఆనందం వ్యక్తం చేశారు. నెల్లూరు నగరంలోని వివిధ థియేటర్స్ వద్ద సందడి వాతావరణం కనిపించింది. ఉదయం నుంచే ప్రభాస్ అభిమానులు పెద్ద ఎత్తున సినిమా హాల్స్ వద్దకు చేరుకొని సినిమా చూసేందుకు ఎగబడ్డారు.
విజిల్ తెచ్చుకున్నా, విజిల్ తెచ్చుకున్నా, విజిల్ రా, విజిల్ తెచ్చుకుని.